పాత మోడల్ సోఫా కొత్త మోడల్ ఎలా తయారైందో చూసినారు కదా, ఇలా ఉంటుంది. ఎంత పాతదైనా కానీ ఎంత కొత్తగా తయారు చేయడానికి పని చేస్తాను. ఇక్కడ చూస్తున్న సోఫా ఎలా ఉంది, ఇది తయారు చేస్తే ఎలా ఉంటుందో మీరే చూస్తారు. ఈ ఓల్డ్ మోడల్ తయారీ సోఫా విధానము నేను చేసే సోఫా విధానానికి చాలా మార్పులు వస్తాయి. దీనిని ఎలా తయారు చేస్తానో చూడండి. కొలత ప్రకారముగా ప్లైవుడ్ చెక్కను కత్తిరించుకోవాలి. దీనికి సీటుకు 4 ఇంచుల స్పంజ్ని అంటిపెట్టుకోవాలి. రెగ్జిన్ కట్ చేసుకోవాలి. సోఫా రెస్టుకు కొలతల ప్రకారంగా ప్లైవుడ్ను కత్తిరించాలి. మనము బ్యాక్ సైడ్ డిజైన్ వేస్తాం కాబట్టి ఈ కొలతల ప్రకారంగా పొడవు వెడల్పు తీసుకొని హోల్స్ వేసుకోవాలి. ఇందులో నుంచి డోరీని లాగాలి. డోరీని లాగిన తర్వాత ఫస్ట్ మిషన్ మీద కుట్టుకోవాలి. మిషన్ మీద మనము మార్కింగ్ వేసుకున్నట్టుగా దాని ప్రకారంగా కుట్టుకున్న తర్వాత కవర్ను ఎక్కించాలి. సీటు పైన 4 ఇంచుల ఫోము పేస్టింగ్ చేస్తున్నాను. సీటు భాగము ఇట్లా ఉన్నది. దీనికి రెగ్జిన్ వస్తుంది, స్పంజ్ వస్తుంది. పై భాగాన సీటు 4 ఇంచులు వస్తుంది. రెస్ట్ భాగాన ప్లైవుడ్తో సహా 2 ఇంచు స్పంజి వస్తుంది. ఇది కొత్త మోడల్ లేటెస్ట్గా తయారవుతుంది చూడండి. పాత మోడల్ సోఫా కొత్త మోడల్గా తయారు చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటూనే ఉంటాను. దీనికి ఫోమ్ అంటిస్తాను, ఎలా ఉంటుందో చూడండి. స్పాంజ్ అంటిస్తున్నాను. సైడ్ స్పాంజ్ హాఫ్ ఇంచ్ అంటు పెట్టినాను. Half inch side sponge, rexine side front border అంటించాలి. సొల్యూషన్ పెట్టడం జరిగింది. పేస్టింగ్ చేయడానికి రెడీగా ఉంది. కింది భాగంలో పంచ్ చేస్తున్నాను. పంచింగ్ సైడ్ ఫిక్సింగ్ చేసినాను, చూడండి ఎలా ఉంది. ఫిక్సింగ్ అయినది సైడ్. కొలతల ప్రకారంగా ప్లైవుడ్ను కత్తిరించుకోవాలి. 6 ఫీట్ల పొడవు, 2 ఫీట్ల వెడల్పుతో సీటు భాగము, రెస్ట్ భాగము 6 ఫీట్ల పొడవు, ఫీటున్నర హైట్తో కత్తిరించడం జరిగింది. రెగ్జిన్ పైన డిజైన్ గీసినాను. డిజైన్ స్టిచ్చింగ్ చేస్తున్నాను.
ప్లైవుడ్ చెక్క కనిపించకుండా బ్యాక్ సైడ్ రెగ్జిన్ కొట్టడం జరిగింది. చూస్తున్నారు కదా. బ్యాక్ సైడ్ డిజైన్ కుట్టి ఉన్నదానిని ఇలా నాలుగు మూలలు ఒకే ఆకారంలో కట్ చేసుకోవాలి. ఫస్ట్ బట్ట పైన రెగ్జిన్ పైన గీతలు వేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేయాలి. మిషన్ పైన స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ డిప్పు లాగా ఇట్లా గుంజి కొట్టాలి. బ్యాక్ సైడ్ రెస్టుకు ఫిట్టింగ్ చేసి స్పంజ్ అంటుపెట్టి పెట్టినాను. సీటింగ్ భాగము ఎలా ఉంది చూడండి. 6 ఫీట్ల పొడవు, 22 ఇంచుల వెడల్పు, మందము 5 ఇంచులు. సైడ్ బార్డర్ కొట్టిన తర్వాత ఎలా ఉంది చూస్తున్నారు కదా, చూడండి. ఇలా అందముగాను ఆకర్షణీయంగాను ఉంటుంది. రెండు సైడ్ల వచ్చింది. బ్యాక్ సైడ్స్ కూడా రెగ్జిన్ ఫుల్ ప్యాక్ అయింది. ఇప్పుడు ఈ సోఫా చూడడానికి అందముగాను అద్భుతంగాను ఉంటుంది. సీట్లు వేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. పైన సీటును బిగించడం జరిగింది. చూస్తున్నారు కదా ఎలా ఉంది సీట్. చూస్తున్నారు కదా ఎలా పొడవు ఉంది, అందముగా ఉంది. పాత మోడల్ సోఫా కొత్త మోడల్ ఎలా తయారైందో చూసినారు కదా, ఇలా ఉంటుంది. ఎంత పాతదైనా కానీ ఎంత కొత్తగా తయారు చేయడానికి పని చేస్తాను. బ్యాక్ సైడ్ డిజైన్తో సహా ఫిట్టింగు చేసినాను చెక్క. సోఫా ఎలా ఉంది, అందముగా ఉందా, అద్భుతంగా ఉందా? మీరే ఆలోచించి సోఫాలు చేయించడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు, అందరికీ చేరవేయగలరు. మరెన్నో వీడియోలతో మరెన్నో రకరకాల వీడియోలు చేస్తూనే ఉంటాను.